హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే ఈ రోజైతే కొన్ని న్యూ డిజైన్స్ అయితే మగ్గం వర్క్లో అయితే డిజైన్ చేశాను. కంప్యూటర్ డిజైన్స్ కూడా ఉన్నాయండి. అవి ఏంటనేది చూపించే ముందు ఎవరైతే ఫస్ట్గా నా వీడియోస్ అయితే చూస్తున్నారో ఫస్ట్గా అయితే ముందు సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ సింబల్ అయితే వస్తుంది, దాన్ని ఆన్లో ఎప్పుడు పెట్టుకోండి. ఎందుకంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ముందుగా అయితే నా వీడియోస్ ముందుగా మీరు చూడవచ్చు. అలాగే ఈ వీడియో ఎండ్ అయ్యేంత వరకు స్కిప్ చేయకుండా చూడండి. నేనేం చెప్తున్నాను అనేది మీకు యూస్ఫుల్లా కాదా అనేది మీకు క్లియర్గా అర్థమవుతుందండి. వీడియో చూసిన తర్వాత నచ్చితే కనుక కంపల్సరీగా లైక్ అయితే చేయండి. తర్వాత మీకు ఒకవేళ ఇంట్రెస్ట్గా లేకపోయినా మీకు కింద కామెంట్ సెక్షన్లో అయితే నాకు మెన్షన్ చేయండి. ఏదైనా చేంజెస్ చేయాలన్నా కూడా నేనైతే వీడియోని అయితే చేంజెస్ చేస్తూ ఉంటాను. కామెంట్ సెక్షన్లో అయితే మీకు కామెంట్ అయితే చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. అండ్ అలాగే ఈ వీడియోని అయితే మీ ఫ్రెండ్స్ అందరికీ, మీ రిలేటివ్స్ అందరికీ షేర్ చేయండి. మీరు షేర్ చేయటం వల్ల నాకు చాలా యూజ్ అవుతుందండి. ఇలాంటి వీడియోస్ కోసం, ఆఫర్స్ ఉన్న వీడియోస్ కోసం ఎదురు చూస్తూ చాలా మంది ఉంటారు కదా, వాళ్ళందరికీ యూస్ఫుల్ అవుతుంది అండ్ నాకు కూడా యూస్ఫుల్ అవుతుంది. మరి మర్చిపోకుండా ఈ మూడు పనులు అయితే మీరు తప్పకుండా చేసేయండి. మరి లేట్ ఎందుకండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. నమస్తే, welcome to Sri Lakshmi designs అండి. నేను మీ దివ్యామణి. ఈ రోజైతే కంప్యూటర్ వర్క్ చూపిస్తాను. ఫస్ట్ అయితే కంప్యూటర్ వర్క్ అయితే చూపిస్తాను, అది ఎలా చేశాను అనేది. అండ్ శారీ కూడా చూపిస్తానండి. నాకు తెలిసినంత వరకు శారీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. I hope అర్థమవుతుందని అనుకుంటాను. ఇది వచ్చేసి మనకి చందేరిలో కాటన్ అండి. చాలా బాగుంటుంది. చెక్స్ వస్తాయి దీనికి. అండ్ పికాక్ డిజైన్స్ వచ్చింది. ఇలాగా మనకి ఉప్పాడ బార్డర్ టైప్ అయితే వచ్చిందండి. ఇదంతా మనకి కలర్ మిక్సింగ్ అండి. చాలా బాగుంది శారీ అయితే. పెద్దవాళ్ళకి చాలా కంఫర్ట్ గా ఉంటుంది. చాలా సాఫ్ట్ గా అయితే ఉంది. దీనికి మ్యాచ్ అయ్యేటట్టుగా మనం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ అయితే చేసాము. ఇదైతే మన ఛానల్లో అయితే చాలా చాలా ఫేమస్ అయ్యిందండి. ఈ డిజైన్ వచ్చేసి కట్ వర్క్ అండి. చాలా బాగా చేయించుకుంటున్నారు. ఇది చాలా బాగా నచ్చుతుంది అందరికి. The most favourite design అన్నమాట అండి. చాలా బాగుంటుంది. కట్ వర్క్ అండి. శారీకి తగ్గట్టుగా దాని కలర్ బేస్ చేసి డిజైన్ అయితే ఇలా చేశాను. అండ్ అలాగే హ్యాండ్స్ వచ్చేసి మీ అందరికీ తెలుసు కదా, హ్యాండ్స్ అయితే ఇలాగా వంకీ మోడల్ అయితే వస్తుంది. ఇది మగ్గం వర్క్ లో చేసే డిజైన్ అండి. మనం ఇప్పుడు కంప్యూటర్ లో అయితే డిజైన్ చేస్తున్నాము. అండ్ టూ హ్యాండ్స్ అయితే ఇలా వచ్చింది. కింద బార్డర్ అయితే స్కిప్ చేయాలి, ఎందుకంటే కింద కట్ వర్క్ వస్తుంది. జస్ట్ ఇదంతా కట్ వర్క్ వస్తుంది. కావాలంటే ఈ ప్లేస్ లో మనం నెట్ అయితే వేసుకోవచ్చు. పెద్దవాళ్ళకి కాబట్టి ఇది నెట్ అయితే వేయలేదు. ఇక్కడ నెట్ అయితే మనం వేసుకోవచ్చు. హ్యాండ్స్ వచ్చి ఇలా వస్తుందండి. అండ్ ఫ్రంట్ బ్యాక్ అయితే ఇలా వస్తాయి అన్నమాట అండి. ఇది కంప్యూటర్ ఎంబ్రాయిడరీ. దీని ప్రైస్ వచ్చేసి మనకి వచ్చేసి 600 అలా పడుతుందండి. ప్రైస్ కూడా మెన్షన్ చేస్తున్నాను నేను. ఎవరికన్నా యూజ్ అయ్యే వాళ్ళకి ఉంటారు కదా, నన్ను అందరూ కామెంట్స్ లో కూడా కొంచెం చాలా మంది అడుగుతున్నారు. దాని కాస్ట్ వచ్చేసి ఓన్లీ వర్క్ కాస్ట్ మాత్రమే 600 అలా పడుతుందండి. మీరు ఇంకా క్లాత్ శారీలోదైనా ప్రిఫర్ చేయొచ్చు, లేదంటే కాటన్ లేట్ పట్టు క్లాత్లో అయినా కూడా మీరు ప్రిఫర్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మగ్గం వర్క్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి చందేరిలో పట్టు అండి. ఇది చాలా బాగుంది, కొంచెం వెయిట్ గా కూడా ఉంది. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలాగా చంద్రకాంత కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. అండ్ ఎల్లో వచ్చింది, మస్టర్డ్ ఎల్లో వచ్చింది. దీని కాంబినేషన్ బ్లౌజ్ పీస్ కూడా సేమ్ ఆ శారీలో ఉన్నట్టే రన్నింగ్ అయిపోయిందండి. ఈ శారీకి ఇంకా వాళ్ళు బ్లౌజ్ అయితే ఇదే ప్రిఫర్ చేశారు. మనకి శారీలో అంతా లోటస్ వచ్చింది కదండి, లోటస్ ని బేస్ చేసి నేనైతే న్యూగా డిజైన్ చేశాను. నెక్ వర్క్ అయితే ఇలా వస్తుంది, మీకు దగ్గరగా తర్వాత చూపిస్తాను. నెక్ పార్ట్ అయితే ఇలా వస్తుంది. చిన్న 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 బుటీస్ అయితే ఇచ్చాను. ఇందులో మనం ఓన్లీ థ్రెడ్ వాడామండి, థ్రెడ్ వాడాము, కుందన్ వాడాము, జర్దోజీ వాడామండి. చాలా బాగుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫుల్ హ్యాండ్స్ అండి. ఇది 3/4 హ్యాండ్స్. లోటస్ కదా చూడండి, లోటస్ చూడండి ఎంత బాగుందో, మీకు దగ్గరగా చూపిస్తాను చూడండి. లోటస్ చాలా బాగుంది. మనం శారీలో ఉన్న లోటస్ ని బేస్ చేసుకుని ఇక్కడ పెద్ద లోటస్ అయితే తీసుకుని, అండ్ ఇక్కడ చిన్న చిన్నవి త్రీ లోటస్ అయితే తీసుకున్నాము. అండ్ అలాగే కింద మనకి వాటర్ లో ఎలాగైతే ఉంటుందో కాడ అది ఉన్నట్టుగానే ఆ కొమ్మ ఇక్కడ డిజైన్ చేసాము. అండ్ మధ్యలో వచ్చేసి మనం చైన్ స్టిచ్చింగ్ అయితే వేసాము. ఇక్కడ మనం మన చాయిస్ అండి, చైన్ కావాలంటే చైన్ వేసుకోవచ్చు, లేదంటే కట్ బీడ్స్ అయితే వేసుకోవచ్చు. ఇక్కడ చైన్ వేయమన్నారు, చైన్ అయితే లుక్ చాలా బాగుంది. 2 హ్యాండ్స్ ఇలా చేసానండి చూడండి, చాలా బాగుంది. దగ్గరకు చూపిస్తున్నాను మీకు. వర్క్ అయితే చాలా బాగా ఎలివేట్ అయింది. అండ్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి సింపుల్ గానే, చేయించేసాము. వర్క్ అయితే చాలా బాగుందండి. ఇది చంద్రకాంత కలరు. దీని కాస్ట్ వచ్చేసి జస్ట్ మనకి 2500 రూపీస్ మాత్రమే పడుతుందండి. ఈ కాస్ట్ వచ్చేసి ఓన్లీ వర్క్ కాస్టే చెప్తున్నాను నేనండి, బ్లౌజ్ ఓన్లీ వర్క్ కాస్ట్ మాత్రమే చెప్తున్నాను మీకు.
అండ్ ఇవండి ఇవాళ నేను డిజైన్ చేసిన శారీ డిజైన్స్ అయితే ఇవండి, maggam work and computerembroidery. ఇవి కనుక మీరు నాకు ఆర్డర్ చేయాలి అనుకుంటే, ఆన్లైన్లో ఆర్డర్ చేయాలి అనుకుంటే కనుక నా వాట్సాప్ నెంబర్ ఉంటుందండి, స్క్రీన్ మీద ఇస్తాను. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో కూడా, టైటిల్స్లో కూడా నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి అయితే మీరు వాట్సాప్ త్రూ ఆర్డర్ అయితే చేయొచ్చు. అండ్ కొరియర్ సర్వీస్ అయితే ఫ్రీ అండి. ఇప్పుడు మనకి ఆషాడం ఆఫర్ అయితే నడుస్తుంది. ఏంటంటే 10,000 ఉన్న బ్లౌజ్ డిజైను మనకి ఓన్లీ 5,000 మాత్రమే చేయగలం. ఓన్లీ 5,000కే 10,000 అర్థమవుతుందని అనుకుంటున్నాను. 10,000 ఉన్న వరకు. అండ్ సపోజ్ మీకు శాంపిల్ చెప్తున్నాను, ఇప్పుడు ఇదే వరకు 10,000 అనుకోండి, ఇప్పుడు మనకి ఆఫర్లో ఉంది కాబట్టి అది 5,000 మాత్రమే చేసిస్తాము. అండ్ అలాగే 5,000లో ఉన్న డిజైను 2,500కి మాత్రమే చేస్తామండి. ఇది వచ్చేసి ఆషాఢం ఆఫరు. ఈ ఆషాఢం ఆఫరు శ్రావణం వరకు కూడా ఉంటుందండి. అండ్ అలాగే ఆన్లైన్లో ఆర్డర్ చేసే వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా అవైలబుల్ ఉంది. ఈ ఆఫర్కి మాత్రమే మీకు ఆన్లైన్ కొరియర్ సర్వీస్ అయితే ఫ్రీగా ఉందన్నమాట అండి. నెక్స్ట్ అయితే ఉండదు. ఈ ఆఫర్ అయితే ఈ 2 మంత్సే ఉంటుందండి. ఆషాఢం అండ్ శ్రావణం ఉంటుందండి. త్వరగా హరియప్ అవ్వండి. త్వరగా మీ ఫోన్లు తీసుకుని నాకు వాట్సాప్ అయితే చేయండి. ఏ డిజైన్ అయినా సరే మేము డిజైన్ చేస్తాము. ఓన్లీ మగ్గం మాత్రమే అండి, ఓన్లీ మగ్గం వర్క్ మాత్రమే చేస్తాము. మీరు కొరియర్ చేయొచ్చు. అండ్ అలాగే టసిల్స్ కూడా వేస్తామండి. శారీకి కుచ్చులు కూడా వేస్తాము. చూడండి, శారీకి కుచ్చులు వేసాం కదా, అలాగే శారీలకు కూడా బ్యూటిఫుల్ గా అయితే కుచ్చులు కూడా రెడీ చేసిస్తాం మీరు శారీ పంపించినట్లయితే. ఓకే అండి, ఇదండి ఇన్ఫర్మేషను. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉంది అనేది మాత్రం కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ కామెంట్ చేయండి. నన్ను ప్లీజ్ మీరు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా చాలా అవసరం అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. And thank you. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్.